Hyderabad మహానగరంలో హైడ్రా ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. ఇక మాదాపూర్ సున్నం చెరువులో నీటి దోపిడీకి అడ్డుకట్ట వేయడమే కాకుండా అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు. ఇక FTL పరిధిలో నిర్మించిన గుడిసెలను భారీ బందోబస్తు మధ్య జేసీబీలతో తొలగిస్తున్నారు. సుమారు 32 ఎకరాల విస్తీర్ణంలోని సున్నం చెరువులో షెడ్లను నేలమట్టం చేశారని హైడ్రా అధికారులు వెల్లడించారు. సుమారు 10 కోట్ల రూపాయలతో చెరువు అభివృద్ధి పనులు చేపట్టిన హైడ్రా అధికారులు చెరువు సమీపంలో బోర్లు వేసి ట్యాంకర్ల ద్వారా విచ్చలవిడిగా నీటి తోడుకుంటూ భూగర్భ జలాలను దుర్వినియోగం చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో చెరువు పరిధిలోని అక్రమ బోర్లను తొలగించారు. సున్నం చెరువు భూగర్భ జలాలను వినియోగించకూడదని అధికారులు సూచించారు. ఈ మేరకు అక్రమంగా నీరు తరలిస్తున్న 10 ట్యాంకర్లను సీజ్ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా 6TV ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అశోక్, ఇక మహానగరంలో హైడ్రా ఆపరేషన్స్ అయితే కొనసాగుతున్నాయి, మరి అప్డేట్స్ ఏంటి?
సో హైదరాబాద్ లో ఈరోజు మాదాపూర్లోని మాదాపూర్ దగ్గర చెరువులో అక్రమ కట్టడాలను హైడ్రా కూల్చివేసింది. సో గత కొంతకాలంగా అక్కడ అక్రమ కట్టడాలు కట్టి అక్కడ నివాసం ఉంటున్నారు కొంతమంది. సో స్థానికుల మేరకు ఫిర్యాదు మేరకు హైడ్రా అధికారులు చర్యలు చేపట్టారు. ఈ మేరకు నిన్న సాయంత్రం, ఈ రోజు ఉదయం 2 రోజుల పాటు ఈ అక్రమ కట్టడాలను తొలగించారు. సో దీనిపైన హైడ్రా కమిషనర్ కూడా మాట్లాడారు. సో ఇది ఖచ్చితంగా ఎవరైతే కబ్జాలు పాల్పడతారో వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి చర్యలు తీసుకుంటాము. హైడ్రా అనేది నిరంతరం పనిచేస్తూనే ఉంటది. సో ఎవరైతే అక్రమ కట్టడాలు కడతారో మాకు ఫిర్యాదు చేయాల్సిందిగా ఆయన మీడియాముఖంగా మాట్లాడారు. సో ఏదైతే ఆ సున్నం చెరువు ఏదైతే ఉందో మాదాపూర్ పరిసర ప్రాంతంలో అక్కడ స్థానికంగా ఉండే కొంతమంది లోకల్ వాళ్ళు అక్కడ ఏదైతే ఆ చెరువును కబ్జా చేసే ప్రయత్నం చేసినారు. స్థానికంగా గత 10-15 సంవత్సరాల నుంచి అక్కడనే షెడ్లు వేసుకొని అక్కడే నివసిస్తున్నారు. సో అది అక్రమ కట్టడాలు, చెరువును కబ్జా చేసి కట్టారు కాబట్టి దాన్ని కూల్చేస్తుందిగా హైడ్రా ఫిర్యాదు చేశారు స్థానికులు. సో ఈ నేపథ్యంలోనే హైడ్రా అయితే ఈ రోజు ఉదయం హైడ్రాకు సంబంధించిన వాళ్ళు వెళ్ళి అక్కడ మొత్తం బుల్డోజర్లతో అక్కడ ఉన్న మొత్తం వాటికి సంబంధించిన షెడ్స్ ని కూల్చివేశారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఇంకా హైడ్రా అక్కడనే ఉంది, అక్రమ కట్టడాలను కూల్చివేసే జరుగుతా ఉంది.
ఓకే అశోక్, అలాగే మరి అక్కడ గుడిసెలు వేసుకున్న ప్రజల పరిస్థితి ఏంటి? Okay, thank you Ashok.